Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
గాజాపై దాడులను తక్షణమే నిలిపివేయాలని అంతర్జాతీయ న్యాయస్థానం ఇచ్చిన ఆదేశాలను బేఖాతరు చేస్తూ రఫాపై ఇజ్రాయెల్ దాడిపై ప్రపంచవ్యాప్తంగా ఆగ్రహావేశాలు వ్యక్తమవుతున్నాయి. All eyes on Rafah పేరుతో భారతదేశంతో సహా ప్రపంచవ్యాప్తంగా ఉన్న బాలీవుడ్, హాలీవుడ్, క్రీడా ప్రపంచానికి చెందిన పలువురు ప్రముఖులు రఫాకు మద్దతు తెలుపుతూ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. దీనికి సాధారణ ప్రజల నుంచి మద్దతు లభిస్తోంది. ఈ నినాదాన్ని మొదటిసారిగా ప్రపంచ ఆరోగ్య సంస్థ డైరెక్టర్ రిక్ పెప్పర్కార్న్ ఫిబ్రవరిలో ఉపయోగించారు. పాలస్తీనాలో జరుగుతున్న ఘటనలను చూసి కళ్ళు మూసుకోవద్దని ప్రపంచవ్యాప్తంగా ప్రజలకు విజ్ఞప్తి చేయడం ఈ నినాదానికి అర్థం. భీకర పోరాటం నుండి పారిపోయిన సుమారు ఒకటి పాయింట్ నాలుగు మిలియన్ల మంది గజన్లు ప్రస్తుతం రఫాలో ఆశ్రయం పొందుతున్నారు. ఇంత పెద్ద జనాభా ఉన్నప్పటికీ ఇజ్రాయెల్ అక్కడ దాడులు చేస్తోంది. ఈ నినాదం గత కొన్ని రోజులుగా పాలస్తీనా అనుకూల ప్రదర్శనలలో ఉపయోగించబడుతోంది. అయితే తాజాగా రఫాలో ఇజ్రాయెల్ వైమానిక దాడుల్లో నలభై మంది పాలస్తీయన్లు మరణించడం, డజన్ల కొద్ది ప్రజలు గాయపడిన తరువాత All Eyes On Rafah నినాదం సోషల్ మీడియాలో వేగంగా వ్యాప్తిస్తోంది. భారత క్రికెట్ జట్టు కెప్టెన్ రోహిత్ శర్మ భార్య రితికా సజ్దేహ్, ఇర్ఫాన్ పఠాన్, కాంగ్రెస్ నాయకుడు ఇమ్రాన్ ప్రతాప్ గర్హి వంటి అనేక ఇతర ప్రముఖ వ్యక్తులు కూడా ఈ కథనాన్ని పంచుకోవడం ద్వారా పాలస్తీయన్లకు సంఘీభావం తెలిపారు. బాలీవుడ్ స్టార్స్ అలియా భట్, ప్రియాంక చోప్రా, కరీనా కపూర్, వరుణ్ ధావన్, రష్మిక మందన్న, సోనాక్షి సిన్హా, సమంత రుత్ ప్రభు, తృప్తి డిమ్రీ, దియా మిర్జా, రీచా చద్దా వంటి పలువురు భారతీయ ప్రముఖులు తమ తమ ఇన్స్టాగ్రామ్ కథనాల్లో వైరల్ నినాదాన్ని పంచుకున్నారు. పాలస్తీయన్లకు అతని సంఘీభావం. ఆలియా తన కథపై Instagram page the motherhood home post చేసిన పోస్ట్ను షేర్ చేసింది. Hashtag all eyes on Rafah అని రాసింది. ఈ పోస్ట్లో పిల్లలందరూ ప్రేమ, భద్రత, శాంతి జీవితానికి ఎలా అర్హులో చెప్పబడింది.